పెద్ద చెరువు దాటిన తర్వాత ఒక 3 కిలోమీటర్లు అడవి మార్గమున మెట్ల దారిన వెళ్ళిన తర్వాత కోరికల కొండ అనే కొండ వస్తుందండి. ఇక్కడ భక్తులు వారు కోరిన కోరికలు నెరవేరుతాయని కాలినడకన వచ్చి శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకుంటుంటారు. చూడండి, వేలాది భక్తులు ఈ యొక్క నడకదారి నుంచి వెళ్తూ ఉన్నారు. చిన్న పిల్లలను చూసుకొని చూడండి ఒక్కసారి ఆ పాపను, చిన్న పిల్లలను భుజం మీద పెట్టుకొని ఎలా వెళ్తున్నాడో భక్తుడు. సైడ్కు ఒక చిన్న బాబును చూడండి. ఇక్కడ నుంచి ఎక్కడి నుంచో నెత్తిన లగేజ్ పెట్టుకొని జనాలు ఎలా వెళ్తున్నారు. స్వాములు ఎక్కడి నుంచి వచ్చినారు. స్వామి కాళ్ళకు చెప్పులు లేవు. స్వామి స్వామి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి, మహిమాన్వితుడైన శ్రీశైల మల్లికార్జున స్వామి అడవి మార్గం గుండా భక్తుల దారి. సంతోషం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.